Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యొక్క నూతన పునరుత్థాన దినమందు దేవుడు మనందరినీ సజీవుల సంఖ్యలో ఉంచాడు. అందుని బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. సీఫస్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి అందరూ కూడా ఈ యొక్క లైవ్ ప్రోగ్రాంలో పాల్గొనండి. దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. బూరధ్వనితో ఆయన స్తుతించుడి, స్వరమండలములతో, ఆ స్వరమండలములతో యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడు దేవుని స్తుతించుడి. తంబురతోను నాట్యముతోను తంతి వాద్యములతో, ఆ తంతి వాద్యములతో యెల్లప్పుడు దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, యెల్లప్పుడు దేవుని స్తుతించుడి.